విజయనగరం రామనారాయణంలో international youth conclave on Ramayana కార్యక్రమం మూడవ రోజు వైభవంగా సాగింది. వారధి రెండు వేల ఇరవై ఐదు పేరుతో ఎన్సీఎస్ ట్రస్ట్ నిర్వాహకులు నారాయణం నాగేశ్వరరావు కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వేలాది మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రామాయణంలోని మానవతా విలువల గురించి తెలుసుకున్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలు రామాయణ మహాఘట్టాలను వివరించి విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపారు.
మనం ఇక్కడ రెండు విషయాలను గమనించాలి. మొదటిది, రాముడు సీతమ్మను తప్పు పట్టలేదని, దోషం తన దృష్టిలోనే ఉందని స్పష్టంగా తెలిపాడు. అందుకే సీతమ్మను దీపంతోనూ తనను దృష్టిదోషమున్న వానితోనూ పోల్చుకున్నాడు. రెండవది, లోపం సీతది కాదు, తనను బందీగా ఉంచిన రావణుడిదని సుస్పష్టం చేశాడు. రాముని నుండి అటువంటి కఠినమైన మాటలు వస్తాయని సీతమ్మ అస్సలు ఊహించలేదు. మనసును చాలా గాయపరిచే అట్టి మాటలను విని కృంగిపోయి సీతమ్మ లక్ష్మణునితో, లక్ష్మణ, నా పతి విశ్వాసాన్ని తిరిగి పొందడానికి నేను అగ్నిలోకి ప్రవేశించడమే సరైన నిర్ణయం అని అంటుంది.
మూడో రోజు ముఖ్య అతిథులుగా జాతీయ సంస్కృత university V C Krishnamurthy, Gachibowli Venkateswara Swamy trustee Vijaya రాఘవాచార్యులు హాజరయ్యారు. ఇందులో భాగంగా దాదాపు వెయ్యి మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు, అరవైకి పైగా కళాశాలలు, విశ్వవిద్యాలయాలు, పాఠశాలల సిబ్బంది పాల్గొన్నారు.
మా నాన్నగారి ఆలోచన ఈ రామనారాయణ ముఖ్య పిల్లల్లోనే ఎక్కువ అవగాహన రావాలి, రామనారాయణ రామాయణం తాలూకు ఇంపార్టెన్స్ పెరగాలి, అందులో మోరల్స్ పాటించాలి అని చెప్పి ఆయన ఆలోచన. ఇక ముందు కూడా ఇలా మంచి కార్యక్రమాలు తలపెట్టి ఆయన ఆలోచనని దిగ్విజయంగా సంపూర్ణంగా నెరవేర్తించాలని రాముడిని కోరుకుంటున్నాను. నమస్కారం.
వివిధ స్కూళ్ల నుంచి వచ్చిన విద్యార్థులు ఆదికవి వాల్మీకి రచించిన వాల్మీకి రామాయణం గురించి వివరించారు. పెద్ద ఎత్తున విద్యార్థులు, యువత పాల్గొని శ్రీరాముని గొప్పతనం, ధర్మం, నీతి, నిజాయితీ వంటి మానవతా విలువల్ని సంగ్రహించారు. అందుకోసం రామనారాయణం ట్రస్ట్ నిర్వాహకులు, నారాయణం కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు.